దీని గురించి ఎతుకుతుంది.
Thanks అండి. నువ్వెవరు?
కంగారు పడకు, నేను నీ పాకెట్ని.
పాకెట్టా? నువ్వెందుకు వచ్చావు?
వీడియోయే నా గురించి కదా. నువ్వైతే లాయర్లాగా నీ గురించి చెప్తావు, నేనైతే జడ్జిలాగా ప్రజలందరికీ అర్థమయ్యేలా చెప్తాను. అసలు పాయింట్లోకి వస్తే మంత్ స్టార్టింగ్లో మా వాడి పాకెట్ నిండుగా ఉంటుంది హుండీలాగా. అదే మంత్ ఎండ్ వచ్చేసరికి స్టీల్ డబ్బా, వెయిట్ ఉంటుంది కానీ లోపల ఏముండదు, డొల్లా. నేను చెప్పడం కాదు కానీ మీరే చూడండి.
సెర్లెక్కుందాం.
సెర్లాక? సెర్లాక్ దేనికిరా?
ఊరికే నా మొహంలో యవ్వనం కోసం.
నీ యవ్వనం తగలయ్యా.
గ్రాసరీస్ 7,000.
గ్రాసరీస్కి 7,000? రే చూసుకొని ఖర్చు పెట్టరా.
రేయ్, ఆఫ్టర్ ఆల్ పాకెట్వి నీకెందుకు?
నాకెందుకా? సరే.
5 బ్రెడ్ ప్యాకెట్లు, ప్రాన్స్ ఫ్రై, నూడిల్స్ ఒక 10,
నూడిల్స్ 10?
10 పఫ్ కార్న్స్. నీకు నేను ఎంజాయ్ చేయడం అంటే కడుపు మంట.
మంత్ స్టార్టింగ్లో ఎవరైనా ఇలా మాడతారు, మంత్ ఎండ్ వచ్చేసరికి ఊరంతా అప్పులు, హైదరాబాద్ తిప్పలని ఎవడో స్టేటస్లు పెడతారు.
పోరా.
ఇప్పటిదాకా చూశారు కదా మనోడు మంత్ స్టార్టింగ్ వేషాలు. మంత్ ఎండ్ వస్తుంది, అది కూడా చూసేయండి.
అమ్మ, ఉన్న డబ్బులన్నీ అయిపోయి ఇప్పుడు ఏం చేయాలి? టోనీ గాడికి కాల్ చేద్దాం.
రవన్నా, హలో రవన్నా.
ఒరే టోనీ, అర్జెంటుగా ఫోన్పేలో ఒక 500 ఉంటే పంపరా. 2 డేస్లో ఇచ్చేస్తాను రా. నా దగ్గర డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయిరా, చాలా బాధగా ఉంది. నువ్వు డబ్బులు పంపించావంటే కర్రీస్ తెచ్చుకుంటాను రా.
నాకు నీ దగ్గరకు వచ్చి ఓదార్చాలని ఉందన్నా, కానీ బండిలోనే పెట్రోల్ లేదు. ఓ పని చెయ్యి, నీకు ఎవరైనా 500 కొట్టారనుకో, అందులో ఒక 100 నా కొట్టు. అప్పుడు నేను బండి వేసుకొచ్చి నిన్ను ఓదారుస్తా.
గతి లేక చారు తాగుతుంటే ఎవడో వచ్చి చికెన్ బిర్యానీ అడిగాడంట.
చికెన్ అంటే గుర్తొచ్చింది, మా ఇంటి పక్కనే ఒక పెళ్ళి అవుతుంది, అక్కడ చికెన్ కూడా పెడుతున్నారు, మటన్ కూడా ఉంది. నువ్వు కూడా వచ్చావనుకో, ఇద్దరం కలిసి తినేద్దాం, ఏమంటావు?
పెట్టారా ఫోన్.
చూశారు కదా మనోడికి తినడానికి కూడా డబ్బులు లేవు. ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి, అవేంటో చూద్దామా? చూడండి.
హలో
హలో రవణ, జైలర్ సినిమాకి వెళ్దామా ఈవినింగ్?
వెళ్దాంరా, అటు నుంచి అంటే డిన్నర్కి కూడా వెళ్దాం.
వావ్ సూపర్ అన్నా నువ్వు.
సర్లే, ఏ టైంకి వెళ్దాం?
ఆఫ్టర్ 6:30 ఏ షో అయినా ఓకే అన్నా.
థియేటర్?
ఏదైనా మాస్ థియేటర్కి వెళ్దామన్నా, మినిమం క్రౌడ్ ఉంటారు, ఫుల్ వైబ్ ఉంటుంది, మస్తు చిల్ అవ్వచ్చు.
థియేటర్కి ఓకేరా, కానీ కంఫర్ట్ ఉండాలి కదా. ఆ గోల్లో ఏమి వినపడుతుంది చెప్పు. అంతమందిలో ఇంటర్వెల్లోకి వెళ్ళి పాప్కార్న్ తెచ్చుకోవాలంటే సినిమా కూడా స్టార్ట్ అయిపోతుంది.
అదే మల్టీప్లెక్స్ అనుకో, మినిమల్ క్రౌడు, రెక్లైనర్లు, కంఫర్ట్లు, కాంబోలు ఇవన్నీ ఉంటాయిరా. షో అయ్యాక మంచిగా ఒక ప్లేస్కి వెళ్ళి డిన్నర్ కూడా చేయొచ్చు. ఏమంటావు?
సరే, నీ ఇష్టం. టికెట్ బుక్ చేసి పంపు, నేను డైరెక్ట్ ఇక్కడి నుంచి వచ్చేస్తా. మళ్ళీ నువ్వేం వస్తావు ఇక్కడ దాకా?
ఎరా డబ్బులు ఎక్కువయ్యా? శాలరీ పడ్డాయా?
లేదన్నా.
ఎందుకురా ఎక్స్ట్రా చేస్తావు? మూసుకొని రెడీగా ఉండు, వచ్చి పిక్ చేసుకుంటా.
ఓకే అన్నా, రెడీ ఉంటా.
బాయ్. చెప్పరా టోనీ.
ఏంటన్నా అంత తెలుగుగా మాట్లాడుతున్నావు?
ఏం లేదులే, చెప్పురా.
అన్నా వీకెండ్ కదా, మ్యాడ్ అని ఒక సినిమా రిలీజ్ అయిందంట, మ్యాడ్ ఉందంట, వెళ్దామా?
నీకైతే పని పాట లేదు, నేనైతే వారమంతా పనిచేసి రెస్ట్ తీసుకునేదే ఈ 2 రోజులు. ఇప్పుడు కూడా సినిమా అంటావేంద్రా? నెక్స్ట్ వీక్ ఆగితే ఓటీటీలో వస్తుంది, అప్పుడు వెళ్ళి చూడొచ్చులే.
సర్లే అన్నా, నాకు చాలాసేపు నుంచి బాగా ఆకలిస్తుంది. కూకట్పల్లిలో కొత్తగా రెస్టారెంట్ పెట్టారంట, వెళ్ళి తిందామా?
రేయ్ ఒక్కసారి వెళ్ళి అద్దంలో చూసుకోరా, ఎలా తయారవ్వాలి తెలుసా? మూసుకొని ఇంట్లో వండుకొని తిను, లేకపోతే నా దగ్గర రా, వండి పెడతా.
రమణింటిగా అమ్మ పెట్రోల్ బొక్క. లేదులే అన్న, నేనే వండుకొని తింటా.